Mega D S C రెండు వేల ఇరవై ఐదు ఫలితాలలో నారాయణ DSC విద్యార్థుల అఖండ విజయభేరి. ఎస్జీటీలో తొంభై నాలుగు పాయింట్ ఆరు ఐదు మార్కులతో ఎం ఉషారాణి గారు చిత్తూరు జిల్లా మొదటి ర్యాంకు మరియు స్టేట్ మూడవ ర్యాంకు. ఎస్ఏ మ్యాథ్స్లో ఎనభై ఎనిమిది పాయింట్ తొమ్మిది సున్నా మార్కులతో జి సురేఖ గారు చిత్తూరు జిల్లా మొదటి ర్యాంకు మరియు స్టేట్ ఐదవ ర్యాంకు. ఎస్ఏ సోషల్లో ఎనభై మూడు పాయింట్ ఆరు తొమ్మిది మార్కులతో కె మహేష్ బాబు చిత్తూరు జిల్లా మూడవ ర్యాంకు. ఎస్ఏ సోషల్లో ఎనభై మూడు పాయింట్ ఆరు తొమ్మిది మార్కులతో జి రామసుబ్బయ్య కడప జిల్లా ఆరవ ర్యాంకు. ఎస్ఏ బయాలజీలో ఎనభై నాలుగు మార్కులతో ఆర్ ప్రకాష్ రాజు చిత్తూరు జిల్లా ఏడవ ర్యాంకు. ఇలా టాపర్స్తో పాటు ఐదు వందలకు పైగా విద్యార్థులు ఎనభైకి పైగా మార్కులు సాధించారు. మెగా DSC రెండు వేల ఇరవై ఐదులో గవర్నమెంట్ టీచర్గా ఉద్యోగాన్ని సాధించిన దాదాపు మా వెయ్యి మంది విద్యార్థులకు శుభాకాంక్షలు. ఈ అఖండ విజయానికి కారకులైన స్టేట్ ఫేమ్ ఫ్యాకల్టీలకు మరియు విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు హృదయపూర్వక కృతజ్ఞతలు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పేద విద్యార్థులకు అందించిన coaching programme S C, S T, minority విద్యార్థులలో అరవై శాతం గవర్నమెంట్ టీచర్ ఉద్యోగం సాధించిన మా విద్యార్థులకు ప్రత్యేక శుభాకాంక్షలు. మెగా DSC విజేతలకు, వారి తల్లిదండ్రులకు త్వరలో మెగా సన్మానం జరుగును. ఉద్యోగాలు సాధించిన మా విద్యార్థులు seven double three seven two nine two one double seven నంబర్ను సంప్రదించగలరు. గవర్నమెంట్ ఉద్యోగాలకు స్టేట్లో number one coaching centre Narayana coaching centre. State మరియు సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగాల కోచింగ్ ప్రత్యేక బ్యాచ్లు సెప్టెంబర్ ఏడున ప్రారంభం. S S C, bank, R R B, A P P S C group one, two, త్రీలకు all competitive ఎగ్జామ్స్కు బ్యాచ్లు ప్రారంభం. సెప్టెంబర్ ఏడున S I, constable intensive long term job guarantee బ్యాచ్లు ప్రారంభం. డిగ్రీ, బీటెక్ కంప్లీట్ అయిన వారికి ఆరు నెలల గవర్నమెంట్ జాబ్ గ్యారంటీ కోచింగ్ ఇవ్వబడును. TET plus D S C long term batch September ఏడున ప్రారంభం. అడ్మిషన్లు జరుగుచున్నవి. మరిన్ని వివరాలకు సంప్రదించండి Narayana competitive coaching centre, Tirupati, Gandhi road, Bommana saris పక్కన, Tirupati. Phone seven double three seven two nine two one double seven, eight nine seven eight four eight triple five nine.
ఈరోజు D S C two thousand twenty five ఫలితాలు, రాష్ట్ర ప్రభుత్వం DSC ఫలితాలు ప్రకటించింది. అందులో నేను డిస్టిక్ చిత్తూరు డిస్టిక్ టాప్ వచ్చాను, ఫస్ట్ ర్యాంక్ వచ్చాను మరియు స్టేట్లో థర్డ్ ర్యాంక్ వచ్చాను. ఈ నా సక్సెస్కి నా ఫ్యామిలీతో పాటు నేను తీసుకున్న ఆన్ ఆఫ్లైన్ కోచింగ్ నారాయణ ఇన్స్టిట్యూట్ ఎంతో సహాయపడింది నాకు. నారాయణ కోచింగ్ సెంటరు చాలా సంవత్సరాల నుంచి ఇదే ఫీల్డ్లో గవర్నమెంట్ ఉద్యోగాలకు కోచింగ్ ఇవ్వడానికి, ఎస్పెషల్లీ డిఎస్సికి స్టేట్లోను అందులోనూ చిత్తూరు డిస్టిక్లోను టాప్లో ఉంటుంది. నేను ఇక్కడికి కోచింగ్ రావడానికి ముందు జీరో నాలెడ్జ్తో ఏమీ తెలియకుండా DSC అంటే కూడా వచ్చాను. నాకు ఎంతగానో కోచింగ్ సెంటర్లో ఫ్యాకల్టీ కానీ నారాయణ ఇన్స్టిట్యూట్ సార్ నారాయణ సార్ గారిని చాలా సహాయం చేశారు. ఇక్కడ డైలీ టెస్టులు ఉంటాయి మరియు వీక్లీ టెస్టులు కూడా ఉంటాయి. పైగా సార్ కూడా చాలా సపోర్ట్ ఇస్తారు. అపార్ట్ ఫ్రమ్ సబ్జెక్టు సార్ తెప్పించే ఫ్యాకల్టీ కూడా స్టేట్లోనే నెంబర్ వన్ సబ్జెక్ట్ ఉన్న ఫ్యాకల్టీనే తీసుకొస్తారు. మీరు ఏదైనా గవర్నమెంట్ జాబ్ సంపాదించాలన్నా ఎస్పెషల్లీ డిఎస్సిలో జాబ్ కావాలంటే బ్లైండ్గా కూడా నారాయణ ఇన్స్టిట్యూట్ నమ్మి ఇక్కడికి రావచ్చు. డెఫినెట్గా జాబ్తోనే ఇక్కడికి వెళ్తారని నేను అష్యూర్ ఇవ్వగలను. చాలా బాగా సపోర్ట్ చేస్తారు సారు, ఫ్యాకల్టీ చాలా మంచి సబ్జెక్ట్ ఇస్తారు. స్టేట్లోనే నెంబర్ వన్ ఫ్యాకల్టీస్ని, స్టాండర్డ్ ఉన్న ఫ్యాకల్టీస్నే పిలిపిస్తారు సారు. సబ్జెక్ట్తో కాకుండా కూడా సారు పర్సనల్గా కూడా ఫీజు విషయంలో అన్నింటిలోనూ చాలా బాగా సపోర్ట్ చేస్తారు. ఎస్పెషల్లీ పేద విద్యార్థులకు కూడా చాలా బాగా సపోర్ట్ చేస్తారు సారు. ఓకే.
మరిన్ని వివరాలకు సంప్రదించండి Narayana competitive coaching centre, Tirupati, Gandhi road, Bommana saris పక్కన, Tirupati. Phone seven double three seven two nine two one double seven, eight nine seven eight four eight triple five nine.